హాయ్ అందరికీ, నేనైతే బోటీ కర్రీని బాయిల్ చేస్తున్నాను. దీని ప్రాసెస్ అంతా చాలా పెద్దగా ఉంటుంది, కానీ తినేటప్పుడు మాత్రం మస్తు టేస్ట్ అయితే ఉంటుంది. దీన్ని క్లీన్గా చేసి వండకపోతే స్మెల్ వస్తుంది. చాలా క్లీన్ చేస్తేనే దీని టేస్ట్ సూపర్ ఉంటుంది. ఆ క్లీన్ చేసే విధానంలో చాలా జాగ్రత్తగా చేసి బాయిల్ చేసుకొని దాన్ని కుక్ చేసి తింటే అబ్బా వేరేలే మస్తు ఉంటుంది. అబ్బా టేస్ట్ అయితే సూపర్ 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 ఉంటుంది. దాని టేస్టే వేరు. మా పాపకి, మా ఇంట్లో మా పాపకి చాలా చాలా ఇష్టం. ఎప్పుడో ఒకసారి ఊరికే ఏం తీసుకురాము దాన్ని. ఇదంతా ఒక రోజంతా అసలు హాఫ్ డే వేస్ట్ అవుతుంది, అంత టైం పట్టిద్ది దానికి. చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మీకు ఎంతమందికి బోటీ కర్రీ, బోటీ ఫ్రై, బోటీ దోసకాయ, ఇలా కర్రీస్ బోటీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. కామెంట్ ఎంతమంది చేస్తారో చూస్తాను.